Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు అల్పపీడనం అయితే ఆంధ్రప్రదేశ్ వైపుగా అయితే దిశ మార్చింది. అయితే దీని కారణంగా మనకేంటంటే ఇక్కడ ఈ జిల్లాల్లో రాత్రికి అయితే వర్షాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయండి. అయితే ఏ జిల్లాల్లో కురవబోతున్నాయి ఏంటి దానికి సంబంధించిన ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూ తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. ఉన్నట్లయితే ఏపీ ఉపరితల ద్రోణి కారణంగా మనకు రానున్నటువంటి మూడు రోజుల వరకు అయితే కోస్తాంధ్ర రాయలసీమలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అయితే కురుస్తాయని చెప్పేసి ఐఎండీ తెలిపింది. ఇక్కడ మనకు ఉరుములు మెరుపులతో పాటు పిడుగులు కూడా అయితే పడతాయని చెప్పేసి హెచ్చరించింది. అయితే ఇవాళ మనకు ఎక్కడెక్కడ వర్షాలు కురవబోతున్నాయంటే అల్లూరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లా, అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, వైఎస్ఆర్ జిల్లా, అలాగే మనకు అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లాల్లో వర్షాలు అయితే పడబోతున్నాయండి. అలాగే మనకు రేపు కూడా మనకు కొన్ని జిల్లాల్లో అయితే పడతాయి. సో దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో రేపు మనకు ప్రకాశం, అనంతపురం, సత్యసాయి, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు జిల్లాల్లో అయితే కురుస్తాయని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. సో ఈ విధంగా మనకేంటంటే వర్షాలు అనేవి మనకు ఈరోజు రాత్రి ఇప్పుడు మనకేంటంటే టోటల్గా క్లైమేట్ అయితే మారిపోయి సో మనకు రాత్రికి అయితే ఈ జిల్లాల్లో వర్షాలు అయితే మనకు కొన్ని జిల్లాల్లో చెదురుమదురు జల్లులు కురుస్తాయి. మరి కొన్ని జిల్లాల్లో ఏంటంటే మనకు మోస్తారు వర్షాలు, భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉరుములు మెరుపులతో ఈ వర్షాలన్నీ స్టార్ట్ అవుతాయి. అలాగే పిడుగులు కూడా పడతాయి. జాగ్రత్తగా ఉండండి. సో లోతట్టు ప్రాంతాల్లో ఎవరైతే నివసిస్తున్నారో అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెబుతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.